హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. దోస్తులు, మార్నింగ్ పెట్టిన వీడియో కూడా చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది దోస్తులు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ ట్వంటీ నైన్ అనమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
చెప్పమ్మా చిట్టి తల్లి, మన ఇంటికి రావా నాన్న, పోదామా, ఈడనే ఉంటావా?
కొన్ని రోజులు ఈడనే ఉంటా డాడీ, చాలా రోజులు అవుతుంది కదా అమ్మమ్మ ఇంటికి రాక. అమ్మమ్మ అంటే నాకు ఇష్టము, నేనంటే అమ్మమ్మకి ఇష్టము. తాత కూడా మంచిగా చూసుకుంటాడు కానీ ఎంతకైనా నాకు అమ్మమ్మ అంటేనే చాలా ఇష్టం డాడీ. అమ్మమ్మ దగ్గర ఇంకా కొన్ని రోజులు ఉన్నాక వస్తా.
అవునమ్మా, సంధ్యక్క కూడా వచ్చిర్రు, బావ అక్క అందరు వచ్చిర్రు. స్వీట్ ఏది స్వీట్ ఏది, స్వీట్ కోసం వస్తే గాలని ఎందుకు పంపించినావు మామయ్య అని నన్ను చంపుతుండమ్మా మీ బావ.
హా, అవునా? మరి ఇన్ని రోజులు నేను మన ఇంటికాడనే ఉంటే ఎందుకు రాలేదు డాడీ? అమ్మమ్మ ఇంటికి ఎప్పుడైతే పోదాం అనుకుంటామో అప్పుడే వస్తారు. నువ్వు ఎందుకు పోయినావు, మీ ఇంటికి వస్తా అని మళ్ళీ నన్ను బెదిరిస్తారు. అందుకే నాకు కోపం వస్తుంది డాడీ. ఇన్ని రోజులు మళ్ళీ ఇంటికాడ ఉన్నప్పుడు మళ్ళీ రావచ్చు కదా, ఎప్పుడైనా హాలిడేస్ వస్తేనే వస్తారు. అప్పుడప్పుడు వస్తే మంచిగా ఆడుకుంటాం కదా.
అవును నాన్న, అక్క బావ పెద్దగా అయినారు, స్కూల్ పోతారు కదా, స్కూల్కి ఎప్పుడు హాలిడేస్ ఇస్తే గప్పుడే రావాలి. ఇక అమ్మమ్మల ఇంటికి ఓ అంటే ఆ అంటే పోవద్దు నాన్న, ఎప్పుడో పండుగలప్పుడు హాలిడేస్ ఉన్నప్పుడే పోవాలి, సరేనా?
సరే సరే డాడీ. అబ్బో, తండ్రి గావురాల బిడ్డను మీద కూర్చోబెట్టుకుని ఎంత గౌరంగా ముచ్చట్లాడుతుర్రు. అల్లుడు తిందిరా అయ్యా, అన్నము కడుకుందిరా అయ్యా.
ఏమో దత్తమ్మ, ఆకలి అయితే లేదు, ఆకలి అయినప్పుడు తింటాలే.
ఎందుకు బిడ్డ గట్లంటున్నావు? రాత్రి ఇట్లా చక్కగా తిన్నే తినలేదు, రెండు ముద్దలు పెట్టుకున్నావు, మొత్తం కుక్కకేసినావు. ఆగి ఇప్పుడు ఆకలి అవుతుందేమో, కడుపు నిండా తింటాడేమో అని రెండు గుడ్లు తెచ్చి ఫ్రై చేసిన బిడ్డ కడుకోనాయన, తిందు గాని ముఖం మార్చుకోకునాయనా.
ఏం లేదత్తమ్మా, నేను మంచిగానే ఉన్నా, ఆకలి అయినప్పుడు తింటా అన్నా కదా, మీరైతే తినిపోర్రి.
సరితమ్మా, అగో అల్లుడు అన్నం తిందు నాయన, కడుకో అంటే మచ్చం లేస్తలేడు, ఆకలి అయితలేదు అని అంటుండు. జర నువ్వనే చెప్పమ్మా, లేస్తాడేమో, లేచి కడుకొని తింటాడేమో. బావా లేవు బావా, కడుకుందు గాని తిందాము.
స్వీటమ్మా, నాకు అన్నం వద్దు, ఆకలి అయితే లేదని చెప్పు నాని మీ మమ్మీకి.
మమ్మీ, డాడీకి ఆకలి అయితలేదంట. ఆకలి అయినప్పుడేమో పెడతాను శాత కాదు కానీ డాడీతో పంచాది పెట్టుకున్నావు బాగానే ఉంది. ఇప్పుడు బావా అన్నం పెట్టవా అని డాడీని ఎందుకు అడుగుతున్నావు? ఏమొద్దు, డాడీకి ఆకలి అయితలేదంటే ఆకలి అయినప్పుడు తింటాడులే. అబ్బో, తండ్రికి ఇష్టమైన బిడ్డే, తండ్రి ఏది చెప్తే తండ్రి మాట కాదనుకుంటా తండ్రి దిక్కే సపోర్ట్ ఇస్తుంది. సరే సరే తీయమ్మా, మీ డాడీ పోయినాక మమ్మీ మమ్మీ అనుకుంటా నాతో ఒక మరని తిరుగుతావు కదా, అప్పుడు చెప్తారే నీ సంగతి. సరితమ్మా, ఒక పారికర్ రా బిడ్డ. డాడీ ఏమైంది? మమ్మీ మాట్లాడినా మాట్లాడతలేవేంది డాడీ? కోపంలో ఉన్నావా మమ్మీ పైన?
అవును బిడ్డ, మమ్మీ నేను చెప్పిన మాట వింటలేదు, నా మాటకు రెస్పెక్ట్ ఇస్తలేదు, అందుకే మాట్లాడతలేను. ఇక మాట్లాడకుంటే నా వాల్యూ ఏందో తెలుస్తుంది కదా, అందుకే నాన్న, అందుకే ఎవరైనా డాడీలు చెప్పిన మాట వినాలి, సరేనా అమ్మా?
ఆ సరే డాడీ. ఏమైందమ్మా ఇట్లా పిలిచినావు? ఏం లేదు బిడ్డ, అల్లుడు నిన్న నుంచి బుక్కడి బువ్వ గిట్ల చక్కగా తినలేదు. అగో నిన్న ఏదో పెట్టిన కాడికి రెండు ముద్దలు తిన్నాడు, మొత్తం పడేసిండు. ఇప్పుడన్నా ఆకలి అవుతుంది కదా బిడ్డ, తిందురానంటే వద్దంటే వద్దు అత్తమ్మా అని అంటుండు. నువ్వన చెప్పమ్మా. చూసినావు కదమ్మా, నేను మాట్లాడినా మాట్లాడతలేడు. నిన్నటి కోపంలోనే ఉన్నాడు ఆయన. ఏమనాలి చెప్పు, ఏమన్నా కష్టమే ఆయనతోని. ఏదో అయ్యింది ఏదో అయిపోయింది, తెలుసో తెలియకో చేసిన బావా అని చెప్తున్నా ఇట నా మాట ఇంటలేడమ్మా. చూసినావా, బిడ్డతోనే నవ్వుకుంటా ముడుచుకుంటా మాట్లాడుతుండు గాని మరి బిడ్డతోనే చెప్పిస్తుండు, అయ్యో నాకు వద్దే, నాకు తినబుద్ధి అయితే లేదని నాతో ఒక్క మాట అంటే అయిపోతుండే కదమ్మా. ఆయన కోపంలో ఉండమ్మా, ఏ మొగోనికైనా ఆడిది గిసొంటి శాతలు చేస్తుంటే ఎవరికైనా కోపం వస్తుంది. ఇంకా నయ్యమమ్మో ఇంకోడు ఇంకోడు అదే ప్లేస్లో ఉంటే కొడుదును తన్నుదు తిడుతును, మస్తు మాటలంటే మాటలన్నీ. ఇక మళ్ళీ మనం ముఖం గిట్లా చూడకుండా పోదురు గాని ఇక మన అల్లుడు చాలా మంచోడు కాబట్టి నిమ్మలంగా ఉన్నాడు బిడ్డ. గామట్కన ఉన్నాడంటే చాలా గిరేటు. అబ్బా ఎప్పుడు చూడు అల్లుడు మంచోడు అల్లుడు మంచోడు అని అదే పాట పాడుతుంటారు. ఏం మంచోడమ్మా, ఎవరైనా అట్లనే ఉంటారు. మీ అల్లుడు కాక మంచోడని డప్పు సాటించుకుంటారేంది? నువ్వు అట్లనే అనుకుంటావమ్మా. అల్లుడు చాయ్ నలుపున్న రాముల్లాంటి గుణమసుంటోడు, ఎంత నిమ్మలమైన మంచి తెలుసా. గసొంటోనికి నువ్వెన్ని బద్మాష్ లెక్కలు చేసినా మంచోనికి కట్టిస్తే నువ్వేందమ్మా మళ్ళా ఆగం శాతలు చేస్తున్నావు? ఏమో అమ్మా, నువ్వు ఉంటందుకా పోతందుకా గిసొంటి శాతలు చేస్తున్నావు, సంసారం అంతా ఆగం పట్టిస్తట్టే ఉన్నావు బిడ్డ. ఇక నా బిడ్డనయ్యి ఇంకా కేసుకొచ్చేది లేదు, ఇక నిమ్మలంగా చూసుకునేది లేదు, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా బిడ్డ నీకు, ఇక నీ ఇష్టం అమ్మా. అబ్బో అంతేనా, మరి పోయి రాముని లేపు అమ్మా, రామయ్య తిందువులే అయ్యా, నీ అంత మంచి గుణం ఎవరికి లేదయ్యా అని కాళ్ళేలు మొక్కి లేపో తింటాడేమో. నువ్వెక్కడ దానివి దొరికినవే, చేసుకున్న మొగన్ని పెళ్ళం కాకుంటే ఇంకోరు బతలాడతారే. కాళ్ళేలు మొక్కాలే, రా బావా తిందు రా బావా అని బతలాడాలి. ఆ ఏమన్నా అరిగిపోయేదుందా కరిగిపోయేదుందా? ఆ అత్తవైనప్పుడు అల్లుడంటే నీకు ఇష్టం కదా, అల్లుని లేపో తిందు తినమనుపో అని నా మీద మొత్తుకుంటావేందే? చేతి ఇవన్నీ లంగ పనులు పెట్టుకొని నువ్వు బతలాడాలే, నీకా గర్జుంది, నాకేం గర్జే పాడయింది? నేను ఏం తప్పు చేయలేదు, గింత దానికి ఇంత రచ్చ రచ్చ చేసి మీరే నన్ను బదలాం లేపిర్రు, ఉత్తుత్తగానే నన్ను ఇరికిచ్చిర్రు. నీ అవ్వ ఏంది చేసిన తప్పుకు నేను బతలాడాలా ఆయనను? ఆయన కాకలైతే ఆయన లేచి తింటాడేమో తీయి. తూ నీ అవ్వ ఆడదానివేనానే, నీకేమైనా గుణం ఉన్నావే? మొగన్ మీద ప్రేమ లేదు ఏం లేదు. పాపం ఆ పిల్లగాడు నీ కొరకే బతుకుతున్నాని, నీ కోసమే కష్టానికి పోతున్నాని, పిల్లని నిన్ను ఏ లోటు లేకుండా సాస్తామని ఆ పిల్లగాడు అనుకుంటే నువ్వేమో అయ్యో ఆయన కాకలైతే తింటాడేమో అని ఆయన గర్జు మీదనే ఉన్నట్టు మాట్లాడుతున్నావేంది? నీ అమ్మగారింటికి వచ్చినప్పుడు నువ్వే అన్ని నిందాలు చూసుకోవాలి, మొగనికి కావాల్సినవి అన్ని. ఆ ప్రేమ ఉండాలి, నిమ్మలంగా ఉండాలి, కానీ నువ్వేంది రాయి లెక్క గుణం గలదాని ఉన్నట్టు నువ్వు.
అత్తమ్మా నేను పోతున్నా.
అయ్యో ఉండయ్యా అల్లుడు, వస్తున్నా వస్తున్నా జరుండు.
ఆగో చూసినవానే అల్లుడు గింతసేపు పిల్లతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఇక బోరు వస్తున్నట్టుంది, ఎవరు గిట్ల నన్ను వలకరిస్తలేరని ఎంత బాధపడుతుండో ఏం కథను. చేసుకున్న పెళ్ళమయ్యుండి పెళ్ళమే చక్కగా లేకుంటే అయ్యో రామ, ఏం రాత రాసిండు దేవుడు పాడుగాను. పో బిడ్డ పోయి బతలాడిపోరా, కాళ్ళేలు మొక్కి తినిపోదు బావ, నిమ్మలంగా పోదు గాని మేము రెండు దినాలు అయినాక వస్తామని జర నిమ్మలంగా చెప్పి పంపి బిడ్డ, లేకుంటే పిల్లగాని మనసు అంతా బాధ బాధ ఉంటది. అబ్బా నా పానానికి తలిగినరేమే, ఏదో వచ్చి రెండు దినాలు నిమ్మలంగా ఉండిపోదాము, టెన్షన్లన్నీ తప్పించుకుంటా నేను అనుకుంటే మీరేందే బట్లాడిపో బట్లాడిపో ఆయనను అని ఒకటి శంకిన్ లెక్క తలుగుతున్నవేంది? ఆయన ఇష్టం ఉంటే తింటాడేమో లేకుంటే పోతాడేమో, పోనీ తీయరాదు, ఉండమని బట్లాడాలనా నేను? థూ నీ అవ్వ, ఎక్కడ దానికి దొరికినవే, అబ్బబ్బబ్బా గీసొంటి నా బిడ్డ అయి ఉన్నందుకు నాకైతే సిగ్గు సాట అనిపిస్తుంది తల్లి. ఈ అవ్వ చేసుకున్న మొగని బతలాడేందుకు నీకేం రోగం పుట్టింది పాడై? ఎవరినో ముక్కు ముఖం తెలియనంతో మాట్లాడినట్టే ఉంది కదా నీ సంగతి పాడుగాను. మమ్మీ డాడీ పోయిండే. అమ్మయ్య పోయిందా నాన్న? పోని పోనీలే. తూ నీ బతుకుల చెప్పు, మొగడు అమ్మగారింటికి వస్తే లేని లేనివి తెచ్చి పెట్టాలి, అమ్మాయితో నన్నిందాలి చేసి పెట్టాలి, తినిపించి తాపిచ్చి పంపించాలి గాని నువ్వేడ దొరికినవే తల్లి. అయ్యో అల్లుడు రాక రాక ఇంటికి వస్తే నిమ్మలంగా ఇంతసేపు ఉన్నది లేదు, నిమ్మలంగా తినిది లేదు, తాగింది లేదు. ఈ అవ్వ పోయిండు డాడీ అనగానే ఎక్కడ లేని మురుపు మోస్తున్నదేంది? అబ్బా నీ అసొంటి పెళ్ళం ఉంటే ఏ మొగని సంసారం బాగా పెరిగినట్టే, పెద్ద అయినట్టే, మొగడు ఆరోగ్యంగా ఉన్నట్టే, నిమ్మలంగా సంసారం సాగినట్టే పాటు. థూ. మా డాడీ పోయినాక మా మమ్మీకి హ్యాపీగా ఉండొచ్చమ్మమ్మ. మా డాడీ ఉన్నంతసేపు ఎప్పుడు పోతాడా ఎప్పుడు పోతాడా అన్నట్టుండే, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉండొచ్చు మా మమ్మీకి. స్వీటీ నోరు మూసుకుంటావా లేదా? అబ్బో ఏదో చిన్న పిల్లవాడిని నోరు మూసుకుంటా ఉంటే ఏందే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? అయ్యి వచ్చిపోయిన సంది నీ గిట్ల కొమ్ములు పెరిగినాయి ఏంది? ఆ నోరు మూసుకొని చిన్న పిల్లవన్నప్పుడు చిన్న పిల్ల లెక్క మాట్లాడు, పెద్ద మనిషి లెక్క బిల్డప్ ఇయ్యకు. ఏందే చిన్న పిల్ల పసిపిల్లనయ్యుండి గట్ల తిట్టిపాటు చేస్తున్నావు? గా పిల్ల ఏమని అన్నదా? కరెక్టే మాట్లాడిందుకో. ఓ నువ్వు చేసేటివన్నీ సొక్కమైన శాతలని గా పిల్లని బెదిరిస్తున్నావు.
ఏందోరా నాయన, నిన్న నుంచి నా మనసు అంతా బాధ బాధ అవుతుంది. ఏం చేయాలి? ఆ కర్రోని కంట్ల ఎట్లా పడ్డానో నాకు అస్సలు అర్థమైతలేదు. కాదు, సరితకు ఇంతనన్న ఆలోచన లేకుండొచ్చినా, తెలివి లేకుండొచ్చినా, ఆ అలా మొగనికి ఫోన్ చేసి మరి వస్తున్నావా ఎప్పుడు వస్తావని కనుక్కునే తెలివి లేకుండొచ్చినా, ఆ మేమిద్దరం మాట్లాడుకునే టైంకి పుసుక్కుని వచ్చిండాడు. ఈ అవ్వ ఏంద్ర నాయన, పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసిండో ఏమో, ఇయ్యల్లా గట్ల జరిగింది. ఈ అవ్వ నా మనసంతా సరితనే నిండిపోయింది. ఈ అవ్వ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆమెనే గుర్తుకొస్తుంది. ఏం చేయాలి? మా అమ్మ మా నాయననేమో ఇక పెళ్లి చేసుకోరా నాయన నా పానం తింటుర్రు. అక్కడనేమో సరిత నన్ను వదులుతలేదు. ఏం చేయాలి, ఏం చేయమంటావు? బా దేవుడా, ఆ కర్రోని కంట్లో పడ్డాం కదా, అది పెద్ద రచ్చ రచ్చ అయిపోయింది. ఇక ఊరికి వచ్చినాక మళ్ళీ పెద్ద పంచాయతీ పెడతాడా ఏంది? నాకు అదే భయం అవుతుంది కదా.
నేను యువతలకు వచ్చినాక సరితను ఎన్నెన్ని మాటలు తిట్టిరో వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఆయన కూడా ఎన్నెన్ని తిట్టిరో, ఎంతెంత బాధ పెడుతురో అని అవ్వ. గింత బాధలా ఇంత పెగ్గేస్తే హాయిగా వండుకోవచ్చు, లేకుంటే నాకు నిద్ర రాదు ఏం రాదు.
అదేంది పండుగ పూట చిన్నన్న గీ చెరువు కట్ట మీద కూర్చుండేది? ఇంటికాడ ఉంటారు కానీ ఎవరైనా పండుగ నాడు. ఈ అన్నేంది ఆగో బాధలున్నట్టుండు, ఏమైందిరో? వదిన ఇట్లా లేదా లేకుంటే పంచదైందా ఏంది ఇద్దరికి? ఏం చిన్నన్నో?
ఆ చెప్పురా చింటూ, ఏమైంది టయానికి వచ్చినావు?
ఏం కాలేదన్నా, పండుగ పూట ఎవరింట్లల్లాళ్ళు పతంగులు ఎగిరేసుకుంటా జోరుదారుగా తిండి తాగుడు మస్తు ఎంజాయ్ చేస్తుంటే నీకేమైంది? ముఖమంతా మార్చుకొని ఏదో డిప్రెషన్లకు పోయినట్టు చెరువు కట్ట కింద కూర్చొని ఏందన్నా ఆలోచిస్తున్నావు, ఏమైంది?
ఏదో ఒకటి అవుతుంది కదరా, ఆ దేవుడు అన్ని బాధలు నాకే ఇస్తట్టుండు. నువ్వు ఇటెందుకు వచ్చినావురా ఇప్పుడు? ఏం పని మీద వచ్చినావు చెరువు కట్ట మీదకి?
మా నాయనమ్మ కట్టెల కోదాం రారా పెంక పెడతాను కట్టెలేవు అని అంటే ఏ కట్టెల కోదామని వచ్చింది. మా నాయనమ్మ ముందే పోయింది, ఇక నేను వస్తా పోవేని ఎంకాలని వచ్చినా ఏది కనిపిస్తలేదు. మా నాయనమ్మకి చిటెంకలు కనిపించినా అదే నీకు?
ఏమోరా నాకైతే కనిపించలేదు.
సరే సరే తి, ఆ ముసలిది గట్టిగానే ఉంది. ఇక రెండు మోపులు ఎత్తుకొని పోయేసరికి నేను ఇంకో మోపు ఎత్తుకొని పోతా, అయ్యే పోతుంది.
మళ్ళా తిట్టిపాటు చేయగలరా? మీ ముసల్దానికి నా ఎంటుంటే కింది నుంచి మీ దాకా మంటనే ఉంటుంది. దానికి నేనంటే వాడది, నాకు అది అంటే వాడది. పోరా నాయన, ఏం పని మీద వచ్చినావో ఆ పని మీదకో, లేకుంటే నాతో మాట్లాడుతున్న సంగతి చూసిందనుకో ఇక ఎన్నెన్ని మాటలు అంటదో. అబ్బో దాని నోటికి దండం పెట్టాలి రా పో.
ఏ ఏం కాదే అన్న, నువ్వు గంత బాధలున్నప్పుడు నీ బాధ ఓదారుస్తందుకు కూర్చుంటా గాని ఆ మా ముసలి దాని మాటలు పట్టించుకోకే. గామె గంతే, ఎన్నన్నా ఇట్లకే నేనాలే ఇట్లకైనా వదిలేయాలి గాని. ఏమైందే, ఏం బాధ వచ్చింది? ఆ వదినమ్మోళ్ళ ఇంట్లో తెలిసిందా ఏంది మీ ఇద్దరి సంగతి?
అవునరా గదే పని అయ్యింది. ఇక మీ వదిన వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది పండుగకు. ఇక రా రా నేను చూడబుద్ధి అవుతుంది, కలిసి మాట్లాడబుద్ధి అవుతుందంటే సరే తీయి మన ఊర్లో అంటే ఎవరో ఒకరు చూస్తారు, గాడ ఒకరు చూస్తారు, తీయి చుట్టం లెక్క పోయి చుట్టం లెక్క రావచ్చు అని నేను అనుకుని పోతే ఆ కర్రోడు టయానికి మేము మాట్లాడుకునేటప్పుడే అత్తగారింటికి వచ్చిండ్రా. ఇక నట్టెట్లా ముంచినట్టు అయిపోయింది. ఇక ఆడు మా ఇద్దరు మాటలు కళ్ళారా చూసిండు మేము ఉన్న సంగతి. ఈ అవ్వ ఏమనుకున్నాడో ఏమో కానీ ఆడు ఉత్తపాసోడైనా కానీ కొంచెం సీరియస్ అయినాడురా. నాకు అందుకే బాధ అంటే బాధ అవుతుంది. ఇక ఆడు ఏం బీకలేడు కానీ ఇప్పుడు సరిత నిన్నిన్ని మాటలు అంటుండు, ఏం కథనో రా, గదే భయం అవుతుంది, బాధ అనిపిస్తుంది నాకు.
ఓసిని గంతే నాన్న, గాదానికి భయపడతావేంది? అంత సీన్ లేదు అనివల్ల ఏం కాదులే. ఆ వాడు ఉత్తపాసుడే, చూస్తందుకే ఇంత పొడుగుంటాడు గాని ఆ దగ్గర దమ్ము లేదు ధైర్యం లేదు, గాని కొరకు నువ్వేందే భయపడేది? నువ్వు చిటికేస్తే గ్యాంగు దిగుతుంది, ఎవ్వడేం బీకలేడు.
ఏమోరా ఈ లొల్లి పంచాలు పెద్దగా అవుతాయో ఏమో అని నాకు భయం అయి పాడైతుందిరా. ఇక మా అమ్మ మా నాయన దాకా పోవాలి కానీ ఇక నన్ను ఉంచనే ఉంచరు, పెళ్లి చేస్తామని సంబంధాలు చూస్తూనే ఉర్రు ఇప్పుడే. ఇక ఆయనతో తెలిసిందనుకో పెళ్లి చేసి ఎక్కడన్నా కిరాయి కన్నా ఉంచుతారా నన్ను. నాకు మీ వదినకు దూరం ఉండాలంటే నా నుంచి కాదురా నాయన.
నీ అవ్వ ఏ గడియల గాని వేసుకుందో గాని జర్ర ముందు నాకు ఒక సంబంధం గది ఉందని తెలిస్తే మా అమ్మను మా అయ్యను ఒప్పించి మరిగా ఆమెను చేసుకుంటుండే, నా పానం నిమ్మలమైతుండే, నా సంసారం హాయిగా సాగిపోతుండే. గంత అందమైన పోరిని గా ముసలోనికిచ్చి గా కర్రోనికిచ్చి దాని జీవితం ఆగం చేసిర్రా. ఏం చేయాలో చెప్పు.
అవునన్నా నిజంగా గంతే అందగత్తిని ఇక కర్రోనికి ఎట్లా చెబుద్దయిందో, అయినా గామె కన్నా తెలివి లేదా అన్న? ఈ కర్రోని నేను ఎట్లా చేసుకుంటా, గింతో సంసారం నేను ఎట్లా చేస్తా, ఎట్లుంటా అని గింతనన్న తెలివి లేకుండా వచ్చిన తెలివి తప్పింది పెద్ద. ఈ అవ్వ చూస్తానికేమో టిక్ టాక్ తయారైంది కాదన్నా. చిన్నపిల్ల తల్లి అంటే ఎవరైనా నమ్ముతారానే? రేపు రేపు రెండు మూడు సంబంధాలు చూసినా హైఫై సంబంధాలు వస్తట్టు కొడుతుంది, టిక్ టాక్ తయారవుతుంది, డ్రెస్సులు వేసుకుంటుంది, ఏముంటుంది అన్న ఆమె?
అవునరా, గట్లుంటది గిట్లుంటది అని అందరు అన్నారు కాబట్టి నేను ఆగలేక ఏదో లవ్ చేద్దామని పోయినా. ఇక పొయ్యి ముళ్ళ కంపల పడ్డనా లేకుంటే మంచి కంపలనే పడ్డనా నాకు ఎక్కడ అర్థమైతలేదురా. ఏం చేయాలి? ఆనికి దమ్ము లేదు నాకు గిట్ల దొరికే కానీ ఇప్పుడు వాళ్ళత్త ముందే మంచిగా సరితోళ్ళత్త ఇటు మాయమ్మ వాళ్ళమ్మ అందరు పంచాయతీ పెట్టుకురనుకో ఘోరంగా అవుతుందిరా. ఏందో నా పరిస్థితి ఎక్కడ అర్థమైతలేదు పో.
ఏ ఎందుకే అన్నా నువ్వు గాలకు భయపడుతున్నావు? అంత సీన్ లేదు, ఎవరేం పీకలేరు అని చెప్తున్నా కదనే. నువ్వైతే సాగిస్తూనే ఉండు, ఎవడేం చేస్తాడో చూద్దాం.
ఏ నేనెందుకు భయపడతా కానీ ఇప్పుడు సరిత వాళ్ళ ఇంట్లో మొత్తం బ్యాడ్గా అయిపోయింది. అందరు గలీజ్గా అనుకుంటుర్రు. వాళ్ళ అమ్మకు వాళ్ళ అయ్యకు అందరికి ఎరకైందిరా. వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉంటే ఇట్లా చీప్గా తీసి పడేయగలమని చీప్గా చూడగలన్నా గదే భయం అవుతుందిరా. యావ్వ సరితను వదిలి నేను ఒక్క నిమిషం కూడా ఉండలేనురా. ఇప్పుడు ఫోన్ చేద్దామంటే ఆ కర్రోడు ఇంకా అత్తగారింటికాడనే వండుకోవచ్చు. ఇక ఆడు ఎప్పుడైతే ఊర్లోకి వస్తాడో అప్పుడు ఫోన్ చేసి మాట్లాడతారా. నా పానం అంతా సరిత మీదనే గుంజుతుంది. ఆమె లేకుంటే నేను అస్సలు ఉండలేనురా. మా అమ్మమ్మ నాయన మస్తు సంబంధాలు చూస్తామని నా పానం తింటురు కానీ నా మనసు అస్సలు ఒప్పుతలేదు. సరితని ఇడిచిపెట్టి నేను ఒక్క నిమిషం గిట్ల ఉండలేనురా. ఇక పెండ్లమైనప్పుడు సరితనే కావాలని కోరుకుంటున్నా కానీ ఆ దేవుడేమో అక్కడ రాసి పెట్టిండు, నాకు ఎవరిని రాసి పెట్టిండు ఏమో కానీ ఇప్పుడంతా నేను లగ్గం జోలికే పోనురా.
గంతే గంతే అన్నా, ఏదో చేసిన రోజులు ఎంజాయ్ చేయరాదు.
అంతే అంటవారా?
అవునన్నా, మన ఊర్లో పోరగాళ్ళందరూ పరేషాన్ అంటే పరేషాన్ అవుతుర్రు. ఆమె పెళ్ళైన కొత్తలో ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకుర్రు. అబ్బా ఇంత అందమైన పెళ్ళము మనకు దొరకలేదు మనకు దొరకలేదు, గానికి ఎట్లా దొరికిందిగా, కర్రోనికి ఎట్లా ఇచ్చిర్రు, ఏమ ఏ ఊరిది సంబంధం అని అందరు అవాకైనరు. ఇప్పుడు ఆ కర్రోన్తో సంసారం చేయకుండా నీతో మాట్లాడుతుంది, నీతో అక్కడ ఇక్కడ తిరుగుతుందా ఊరందరికి ఎరకైన సంది. ఇక మొగోడంటే నువ్వే అయిపోయినవన్నా ఈ ఊర్లా, నిజంగా చెప్తున్నానే.
అంతే అంటవారా? నువ్వు చెప్పే మాటలు వింటుంటే మంచిగానే అనిపిస్తుంది కానీ ఈ అవ్వ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినాంరా ఈరోజు. వాడు ఏం పీకలేడు కానీ ఏదో తెలియని భయం అవుతుంది. సరిత గుర్తుకొచ్చి ఇంకా గుండె రగిలిపోతుందిరా. ఆమెతో మాట్లాడుకుంటే నిమిషం గిట్ల ఉండబుద్ధి అయితలేదు తెలుసా.
ఆగో ఈడున్నాడా ఈ సిగ్గు తప్పినోడు? ఒరేయ్ చింటుగా.
అమ్మ వచ్చిందిరా ముసల్ది. ఏమైంది ముసల్దానా? కాదురా సిగ్గు తప్పిన బాడుకావు, కట్టెల పోదాం నాయనమ్మ అని లేనిపోండి ఏగి పెట్టినావు. సరేరా మరి ఇద్దరం కలిసిపోయి ఎత్తుకొద్దామంటే పోదాము, లేకుంటే రానంటే రాను అని అంటే వస్తా నాయనమ్మ నీకంటే ఎక్కువేముందే, నేను రెండు బస్తాలు మోస్తాను, నువ్వు రెండు బస్తాలు మోదువు, కట్ట కట్టుకొని వద్దాము అని అంటివి. ఏదిరా నీకు పడేస్తావు కదా, ఇక వస్తున్న పోవే ఇక వస్తున్న పోవే అని అంటివి. అగో రెండు మోపులు ఇంటికాడ పెట్టొచ్చిన ఇంకొక మోపు ఉంది, అది ఎత్తుకొని వద్దామని ఇంటి ఎదురుగా అంతా ఎత్తుకొస్తే ఏడ కనిపిస్తలేవు. గీడ గీ పాస్ మల్లంతో ముచ్చట పెడుతున్నావు, ఏం పని పాట లేదా నీకు? గా బోడంతోని ఎన్నిసార్లు పంచాయతీ చేయొద్దు మాట్లాడొద్దు అని చెప్తే నీకు అర్థమైతలేదా రా? ఏమైనా ఆన్సోపతే పడతావు.
ఓ ముసల్దానా, నీ జోలికొస్తున్నా నీ ఆడతకొస్తున్నా, ఏమైనా నాతో పెట్టుకుంటావేందే నువ్వు? నా బాధ నాకుంటే నీదేందే? ఎప్పుడు నా మీద కయ్య కయ్య మొత్తుకుంటావు? నీ దగ్గరకు వచ్చిందానే ఇప్పుడు?
అరే చిన్నన్న జరుండు జరుండు, సీరియస్ గా మా నాయనమ్మ మీద. మా నాయనమ్మ గురించి తెలిసిందే కదా, పెద్ద పిచ్చిల్ది పెద్ద మెంటల్ది, ఆమె కయ్య కయ్య గట్లనే మొత్తుకుంటది గాని జర ఓపిక పట్టే చిన్నన్న. ఎదురా పక్కకు జరుగురా బాడుకోవు, ఏమేం మాట్లాడుతుర్రో? ఆన్ బద్దలు నీ బద్దలు ఒక దగ్గర వేసి బాగా ఏమనుకుంటుర్రో కొడుక? నువ్వు ఇంత లేవు పీకలేనోన్వి, ఇంకా ముసలోనితోని నీకేం పనిరా గాంతో మాట్లాడుతున్నావు? అరే ఆ అన్నకి ఇంకా పెళ్ళే కాలేదే, ముసలోడు అంటున్నావేందే? చక్కగా కళ్ళు కనిపిస్తున్నాయా లేదా? నా కళ్ళు చక్కనే కనిపిస్తున్నాయి, నీ చెవులు వినిపిస్తున్నాయి లేదో కరెక్ట్ చూసుకోరా సిగ్గు తప్పినోడా. నీ ఆ వాడు ముసలోడు కాదా? పిల్ల తల్లిని ఉంచుకున్నాడు, అన్నింటాల చేసిండు, అక్కడ ఇక్కడ తిరిగిండు, అందరు మోసాలు చేస్తుండు, అందరు బతుకులు నాశనం చేస్తుండు. గాడు ముసలోడు కాకుంటే ఇంకా వయసాడు అనుకుంటున్నావురా నువ్వు?
అరే ముసల్దానా, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడని చెప్పిన. మంచిగా మాట్లాడుకుంటే మర్యాద దక్కదు, దెబ్బ దెంగితే ఏమనుకుంటున్నావు?
ఎవడివిరా నువ్వు నన్ను దెబ్బ తింటా అంటున్నావు? నీ సిగ్గు తప్పిన మొక్కల చెప్పు పనిపాట శాతగాని బాడుకావు. రేపో మాపో పెళ్ళి అయితట్టే ఉన్నావు, పెళ్ళిడికి వచ్చినవు, యువతినో ఉంచుకొని మంది సంసారం లాగం చేస్తానుకు ఏం సిగ్గు శరమేమట్టుగానే ఉన్నావురా బాడుకావు నీకు? ఇక్కడ మీ అమ్మ మీ నాయన నీ కొరకు ఎంతెంత బాధపడుతుర్రో, ఎంత తల్లడిల్లుతుర్రో వాళ్ళ బాధ వాళ్ళకేరక. నువ్వేమో పెళ్ళిడికొచ్చి నాకు పెళ్ళొద్దు ఏమొద్దు ఇంక ఇప్పుడే చేసుకోను, నేను ఇంకా చిన్న పిల్లగాన్ని అనుకుంటా ఆన నాపుతున్నావు. ఇక్కడ దీని సంసారం ఆగం చేస్తున్నావు. కాదురా, పిల్లైన తల్లిని ఎట్లుంచుకోబుద్ధి అవుతుంది? ఆ దాని సంసారం దాని జీవితం ఎట్లా ఆగం చేయబుద్ధి అవుతుందా? పాపం పాపం. ఆ ఆ సరితోళ్ళ మొగడు వాళ్ళ అత్త ఎంతెంత బాధపడుతుర్రో నీ కొరకు. వాళ్ళ జీవితాల దాంట్లకు మధ్యలో గెలికి ఆగం చేస్తాను నీకు ఏమట్టుకన్నా అనిపిస్తలేదా అరా శరం తప్పినోడా? అరే చిన్నన్న, మా నాయనమ్మతో పంచాయతీ పెట్టుకుంటే గెలవలేమే, ఇయ్యల్ల ఒడవది తీరది. నడు నడు, పండుగ పూట మా నాయనమ్మతో ఎందుకే పంచాది, ఇంటికి పో అన్నా.
చెల్లి అవ్వ, గాదానికి నేను ఎందుకు భయపడతారా? మీరే ఓర్రి.
అరే చింటుగా, నీ కోసం వచ్చిన నేను నేను దూరకపోతానికి వచ్చిన. కట్టెలకు పోదామంటే పోదాం నాయనమ్మ అంటే ఈ బట్ట వాజంతో మాట్లాడుకుంటా నిలబడ్డావు. ఎవరి గురించో నాకెందుకురా, నాకేం పనిరా చెప్పు. ఎవడెక్కడనన్న పోని, ఎట్లనన్న కలవని, గంగలన్న కలవని, నాకేమైనా అవసరమా, నాకేమైనా పట్టింపారా? ఎవడెక్కడ నాశనం అయితే మనకెందుకు కానీ నడు నడు. మళ్ళీ ఇంకోసారి ఇంతో మాట్లాడుతున్నట్టుగా అనిపించాలి బిడ్డ, కాలు చేతులు నరికి చేతిలో పెడతా ఏమనుకుంటున్నావు?
ఈ అవ్వ ఈ ముసలిది ఎవ్వరు రన్ చూడదు, మందందరి ముందు మాట్లాడి ఇజ్జత్ తీసి పడేస్తాయి. ఈ అవ్వ ఎందుకే అందరి ముందు తిట్టి ఇజ్జత్ తీస్తున్నావు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎవ్వరు లేనప్పుడు తిట్టే ఎంతనన్నా తిట్టు పడతా కానీ ఎవరన్నా ఉన్నప్పుడు తిట్టినావనుకో మంచిగా ఉండదు అని చెప్పిన. ఎన్నిసార్లు చెప్పినా గదే తోక పట్టిపోతావేందే నువ్వు? ఏంద్రా నువ్వు చెప్పినట్టు వినేది? బద్మాషోడా బంకలోడా, నోరు మూసుకొని నడువు. మీ అయ్యకి ఫోన్ చేసి చెప్పిననుకో బద్దలు బాగా ఇస్తాడు. ఇగో ఇదేను అయితే మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. కంటిన్యూషన్ పార్ట్ రేపు మార్నింగ్ వస్తుంది దోస్తులు. ఈ సిరీస్ ఇంట్రెస్టింగ్ గా ఉంది అని చాలా మంది మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. ఇదే సిరీస్ కంటిన్యూ చేయాలి, ఇంకా ఇంట్రెస్టింగ్ గా తీసుకురండి అని చాలా మంది అంటున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ దోస్తులు, మీరు చేసే సపోర్ట్ వల్లనే మాకు కూడా మంచి మంచి కంటెంట్ వీడియోస్ మీకోసం తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ ఉల్లా మన ఛానల్ని సపోర్ట్ చేయరు. ఇంకా ముందుకు కొనసాగించాలంటే మీ సపోర్ట్ ఇలానే ఉండాలి కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయరు. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఉల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన ఛానల్లో ఎన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోస్, మంచి ఫన్నీ వీడియోస్ ఉంటాయి కాబట్టి ప్లీజ్ దోస్తులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియోని షేర్ చేయరి. సరేనుల్లా, మరొక మంచి వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాను Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.